అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ టిప్ని చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే డ్రెస్సు ఖర్చు ఎక్కువగా ఉన్నప్పుడు వేసుకోవాలన్నప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగని పక్కకు కూడా పెట్టేసేయలేం. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనకు ఖర్చు ఎంతవరకు కావాలన్నా అంతవరకు పెట్టుకొని డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే ఇలా వేసేసేయండి. ఇలా వేసి మళ్ళీ పైన స్టిక్కర్ తీసేసి తర్వాత ఇంకొక ఖర్చు ఉంటాయి కదా, అది దీనిపైన ఇలా వేసేసి అతికిచ్చినామంటే అస్సలు పోదనమాట. మనకి ఎక్కడ కావాల్సితే అక్కడికి పెట్టుకొని అతికిచ్చేసుకోవచ్చు. ఇంకా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అస్సలు మనము అక్కడ ప్లాస్టర్ వేసినట్టు కూడా తెలియదు. మనకు ఖర్చు ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల నీట్గా కూడా కనిపిస్తుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇదిగోండి సెకండ్ టిప్. మనమైతే బ్లౌజులు వేసుకుంటుంటాం కదా, ఇదైతే బోట్ నెక్ బ్లౌజ్ అండి. మనం బ్లౌజులు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం టైలర్ దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే మనము సన్నగా లావుగా అలా అవుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి బ్లౌజు లూజుగా అయిపోతుంది. మనము మిషన్ దగ్గరికి వెళ్ళి దానికి స్టిచ్ చేయించుకోవాలన్నా ఇబ్బందిగా అనిపిస్తుంది, ప్రతిసారి వెళ్ళలేము. అలాగని మనకు అర్జెంటుగా ఉన్నప్పుడైతే అస్సలు వెళ్ళి చేయించుకోలేము. అలాంటప్పుడు మనకు లూజ్గా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు దానికి కాజా వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ సూదితో కుట్టుకోవచ్చు, లేదంటే ఇదిగోండి ఇలా వాటన్నిటికంటే చాలా ఈజీగా ఉండేది. ఇలా పిన్నిస్ కనుక పెట్టేసుకొని ఆ ఉక్సును కనుక మనం ఇక్కడ పెట్టేసుకున్నామంటే మనకు లూజ్ ఎంతవరకు కావాలనో అంతవరకు పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే మనకు లూజ్ ఉన్న అప్పటికప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళి వేయించుకోవాల్సిన పని లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. దీనికి మళ్ళీ మనం దారం తీసుకొని కుట్టడము అదంతా చేయకుండా ఈజీగా అయిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం సెల్ వాడుతూ ఉంటాం కదా, మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సెల్ తీసుకొని పోతుంటాము. సెల్ ఫోన్లో మనము అప్పుడప్పుడు మనకు ఎక్కడైనా ఏదైనా కొనుక్కున్నా ఫోన్ చేయాలంటే, ఫోన్పే చేయాలంటే ఫోన్పే అయితే ప్రతి ఒక్క చోట పనిచేయదు. కొంతమంది దగ్గర ఫోన్పే కూడా ఉండదు. అలాంటప్పుడు మనం ఒట్టి చేతులతో వెళ్ళినప్పుడు మనకు డబ్బులు అవసరం అన్నప్పుడు అవసరం పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఇలాంటి పౌచ్ ఉంటుంది కదా, అంటే సెల్ కేసు ఉంటుంది కదండి, సెల్కి బ్యాక్ సైడ్ ఉండే కేసు, దాంట్లో కనుక మనకు స్టిక్కర్స్ కానీ, మనం ఒక్కోసారి స్టిక్కర్ ఊడిపోతూ ఉంటుంది, లేదంటే మనకు డబ్బులు అవసరం పడుతుంటాయి. ఇలా కనుక పెట్టేసుకుని పెట్టుకున్నామంటే మనం ఎక్కడైనా ఏదైనా కొనుక్కున్నప్పుడు డబ్బులు వాడుకోవచ్చు, లేదంటే మనకు ఎక్కడైనా ఫోన్పే పనిచేయనప్పుడు కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట డబ్బులు ఉంటే. అందుకని డబ్బులు అయితే ఇలా పెట్టి పెట్టుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే షూ వాడుతూ ఉంటాం కదా, ఈ చలికాలంలో ఇవైతే నేను రన్నింగ్కి వేసుకొని పోతామన్నమాట.
ఈ షూ వాడేటప్పుడు ఇవి మనం ఎంత రోజైతే కడగలేము, అప్పుడప్పుడు కడుగుతూ ఉంటాము. రోజు కడగాలన్నా కూడా మనకు టైం అనేది సెట్ కాదు, అయినా రోజు కడిగినా పోతాయి. అలాంటప్పుడు ఇవి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే మనము వాడిన తర్వాత ఇలా కొద్దిగా పౌడర్ని కనుక చల్లేసి పెట్టేసినామంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. మనము బ్యాడ్ స్మెల్ వచ్చినాయంటే మనం కాళ్ళకు వేసుకున్నా కూడా కాళ్ళు కూడా స్మెల్ అదే వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా కనుక కొద్దిగా పౌడర్ని చిలకరించేసి పెట్టేసినామంటే ప్రతిరోజు ఉతకాల్సిన పని ఉండదు. మనం ఎప్పుడో ఒకసారి ఉతికినా ఏదైనా అంటే మనకి ఎక్కడికైనా టైం లేనప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఉతుక్కున్నా మిగతా టైంలో అంతా ఇలా పౌడర్ వేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. టిప్ నచ్చినా వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదిగోండి మనమైతే డ్రెస్సెస్ వేసుకుంటాం కదా, ఇది చూడండి, ఇదైతే కాలర్ టైప్ది, కానీ దీనికి ఉక్కు అనేది కింద వచ్చిందనమాట. మనకు పైన అలా వేసుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇది కొద్దిగా పక్కకు వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు మనము అప్పటికప్పుడు ఉక్స్ కుట్టుకోలేనప్పుడు, మనకు అర్జెంటుగా పని ఉన్నప్పుడు, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం అక్కడ ఉక్స్ లేదంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ను వేసేసి ఇలా కనుక ఒత్తేసినామంటే చూడండి నెక్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. మనం వేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అస్సలు ఊడమన్నా ఊడదనమాట. మనకు ఉక్స్ అన్న ఊడిపోతుందేమో కానీ ఇది మాత్రం అస్సలు మనం తీసేంత వరకు ఊడదు, మనకి నీట్గా ఉంటుంది. ఇలా నెక్ కిందికి రాకుండా అలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే. టిప్ నచ్చిందా అనుకుంటున్నానండి, ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏందో చూద్దాం. ఇదిగోండి మనమైతే కాఫీ పొడి తాగుతూ ఉంటాం కదండి. కాఫీ మనం కాఫీ పొడిని ఇలా ఓపెన్ చేసినప్పుడు మనం కొద్దిగా వేసుకొని తర్వాత అలానే పెట్టేస్తూ ఉంటాం. అది ఈ చలికాలంలో గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. మనం ప్రతిరోజు తాగే వాళ్ళమైతే ఏమి కాదు, కానీ మనం ఇది తాగిన తర్వాత మళ్ళీ 2-3 రోజులకు తాగాలన్నా దీన్ని ఇలా చుట్టేసి పెడుతూ ఉంటాం కదా, లోపల మనం ఎలా చుట్టినా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. టీ అయితే అందరు తాగుతూ ఉంటారు, కానీ కాఫీ అయితే చాలామంది రోజు తాగరు కదా. అలాంటప్పుడు మనం ఆ కాఫీ పొడిని ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చాకును వేడి చేసి ఇలా కనుక మనం పెట్టేసినామంటే ఇది పూర్తిగా సీల్ మాదిరి అయిపోతుందన్నమాట. స్మెల్ బయటికి పోకుండా ఉంటుంది, కాఫీ పొడి గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం ఎలాగో కాఫీ కలుపుకునేటప్పుడు పాలు వేడి పెడతాం కదా, అప్పుడే కొద్దిగా చాకు వేడి చేసి ఇలా కనుక పెట్టేసినామంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నిమిషం కూడా లేట్ కాకుండా ఇలాగ పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం ఎన్ని రోజుల కాఫీ కావాలన్నా కలుపుకున్నా కూడా స్మెల్ అనేది పోకుండా బాగా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి మనమైతే గ్రీన్ టీ తాగుతాం కదా, ఈ గ్రీన్ టీ బ్యాగ్స్ మాత్రం అస్సలు పడేయద్దండి. దీనివల్ల ఎంత ఉపయోగమో ఈరోజు మీకు షేర్ చేస్తాను. మనం కాఫీ తాగిన తర్వాత దీన్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మనము వాటర్ తాగుతుంటాం కదండి, వాటర్ బాటిల్స్, అవి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక 4-5 రోజులు కడగకపోయినామంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయన్నమాట. అలాంటప్పుడు మనం ఈ కాఫీ బ్యాగ్స్ను ఇలా అంటే గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవి ఇలా కనుక వేసేసి క్యాన్లో, వాటర్ క్యాన్లో కొద్దిసేపు పెట్టేసి తర్వాత ఇలా అనేసి మళ్ళీ దీన్ని ఒకసారి కడిగినామంటే, లేదంటే దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి కూడా కడిగేసేయచ్చు. ఇలా కడిగేసి ఇలా అనేసి తర్వాత కడిగేసుకున్నామంటే బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. అప్పుడప్పుడు మనం గ్రీన్ టీ బ్యాగ్స్ పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా కమెంట్ చేయడం అయితే మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.